Hi friends, welcome to Sri Lakshmi Vinayaka silks Dharmavaram. Present మన ముందుకైతే సరికొత్త చీరలు వచ్చేసాయండి. కాటన్ శారీస్ అనమాట. చూడండి, ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. డిజైన్ సేమ్ ఉంటుందండి, కాకపోతే కలర్స్ అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. చూడండి, శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇందులో మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే మీ అడ్రస్కి మేము పంపిస్తామండి. మీ అడ్రస్ పంపించే బాధ్యత మాది. శారీ అయితే మంచి క్వాలిటీ ఉంటుందండి. కాటన్ శారీ అనమాట, ప్యూర్ కాటన్. ఒకసారి ట్రై చేసి చూడండి. వీటి యొక్క కాస్ట్ కానీ వీటి ఫుల్ డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే కింద ట్రోల్ అయ్యే నెంబర్లకు కాంటాక్ట్ అవ్వండి. వీటి ఫుల్ డీటెయిల్స్ మీకు అందిస్తామన్నమాట. అదేవిధంగా హోల్సేల్గా ఏమైనా మీకు సరుకు కావాలనుకుంటే ఇవే కాదండి, powerloom శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ ఏవి కావాలంటే అవి పంపిస్తామండి. బయట ఎక్కడే కానీ దొరకని డిస్కౌంట్లో మీకు ఇస్తామన్నమాట. మీరు వ్యాపారం ఎలా చేసుకోవాలి, మీకు డిస్కౌంట్ ఎంత ఉంటుంది, మీ బెనిఫిట్ ఎంత ఉంటుందో కూడా మేమే చెప్తాము. ఒకసారి మా షాప్ని విజిట్ చేసి చూడండి, మీకు నచ్చితేనే కొని చూడండి. ఓకేనా? Thank you అండి. మా వీడియోల కింద నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి. Thank you.